హరే కృష్ణ. ఈరోజు అమ్మవారిని కాత్యాయనీ దేవి రూపంలో కొలవనున్నారు. ఈరోజు kathyani devi గురించి తెలుసుకుందాం. మన హిందూ పురాణాల ప్రకారం దుర్గాదేవికి సంబంధించిన రూపాల్లో కాత్యాయని దేవిని అత్యంత ఉగ్ర రూపాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. మహిషాసురుడు అనే రాక్షసుడిని కాత్యాయని అమ్మవారే వధించారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆశ్వయుజ మాసంలో నవరాత్రులు ఎంతో పవిత్రమైనవి. ఈ సమయంలో భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో దుర్గామాతకు పూజలు చేస్తారు. దుర్గామాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజిస్తారు. ఈ నేపథ్యంలో నవరాత్రులలో అమ్మవారిని కాత్యాయని మాతగా ఆరాధిస్తున్నారు. పూర్వకాలంలో కాత్యాయనుడు అనే మహర్షి ఉండేవాడు. తనకు సంతానం కలగలేదు. తను దుర్గాదేవికి గొప్ప భక్తుడు. ఆయన ఘోర తపస్సు చేసి తన కుమార్తెగా అమ్మవారు జన్మించాలని కోరుకుంటారు. ఈ సందర్భంగా ఆ మహర్షి కోరిక అమ్మవారు నెరవేర్చింది. ఈ తల్లికి నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో చంద్రహాస ఖడ్గాన్ని ధరించి, మరొక చేతిలో కమలంతో, మిగిలిన రెండు చేతులు వరదహస్తం మరియు అభయహస్తంతో ఉంటుంది. ఈ తల్లి సింహం మీద స్వారీ చేస్తూ ఉంటుంది. వామన పురాణం ప్రకారం బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులను సైతం మహిషాసురుడు అనే రాక్షసుడు ముప్పు తిప్పలు పెట్టాడు. వారికి చిరాకు తెప్పించడంతో త్రిమూర్తులందరూ కలిసి కాత్యాయని దేవిని వారి వారి శక్తులతో సృష్టించారు. తమ కోపాన్ని శక్తి కిరణాల రూపంలో వ్యక్తం చేయడంతో కాత్యాయన మహర్షి ఆశ్రమంలో స్ఫటికీకరించబడింది అమ్మవారు. అప్పుడు తను ఈ కిరణాలకు సరైన రూపాన్ని ఇచ్చాడు. అందుకే ఈ దుర్గామాత రూపాన్ని కాత్యాయని దేవి లేదా కాత్యాయని కుమార్తె అని కూడా అంటారు. మరొక కథనం ప్రకారం కాత్యాయన మహర్షి దుర్గాదేవికి గొప్ప భక్తుడిగా ఉంటాడు. తన భక్తికి పరవశించిపోయిన దుర్గామాత తన కోరిక మేరకు ఆయనకు కుమార్తెగా జన్మించింది. అంతేకాదు, ఈ మాత అందంగా, బలంగా, నైపుణ్యం కలిగిన పోరాట యోధురాలిగా పేరు ప్రఖ్యాతలు గడించింది. కాత్యాయని దేవిని పూజించేవారు ప్రత్యేకంగా అమ్మవారికి తేవెను నైవేద్యంగా ప్రత్యేకంగా సమర్పించాలి. ఈ తల్లికి ఇష్టమైన రంగు బూడిద రంగు. ఈ రూపంలోనే అమ్మవారు దర్శనాన్ని ఇవ్వనున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కాత్యాయని మాత గురుగ్రహాన్ని పరిపాలిస్తుంది. గురుగ్రహాన్ని తెలివితేటలకు, ప్రశాంతతకు ప్రతీకగా భావిస్తారు. అందుకే కాత్యాయని దేవిని పూజించే వారికి ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయని, సకల జన్మల పాపాల నుండి విముక్తి లభిస్తుందని పండితులు చెబుతారు. మరీ ముఖ్యంగా నవరాత్రులలో పెళ్లి కాని కన్యలు తమకు నచ్చిన భర్తను పొందడం కోసం కాత్యాయని మాతను పూజిస్తారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఆచారం పాటిస్తారు. ద్వాపరయుగంలో గోపికలు శ్రీకృష్ణుడి సాన్నిహిత్యాన్ని పొందడం కోసం ఈ దేవిని ఆరాధించారని చెబుతున్నాయి.